భూమి కూడా గగన్ని ప్రేమిస్తుందో లేదో తెలుసుకోవాలని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతతో అంటూ ఉంటే, భూమి వస్తుంది కదా డైరెక్ట్గా అడిగేస్తే సరిపోతుంది కదా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అప్పుడు అపూర్వ ఏంటే ఆ గగన్ గడి ఓవర్ కాన్ఫిడెన్స్, అంత ధైర్యంగా మా బావతోనే నీకు బొట్టు పెట్టి తీసుకువెళ్తానని ఛాలెంజ్ చేశాడట అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు భూమి ఏమో నాకేం తెలుసు, ఫోన్ నెంబర్ ఉండే ఉంటుంది కదా, మీరే ఫోన్ చేసి కనుక్కోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నీ మనసులో భయం ఉన్నా కూడా మాటల్లో పొగరు ఏమాత్రం తగ్గలేదు అని చెప్పి భూమితో అంటూ ఉంటుంది. ఇప్పుడు నాకు అర్థమైంది, నక్షత్ర బర్త్డే పార్టీకి వనభోజనాలకి వాడు ఎందుకు వచ్చాడో, ఖచ్చితంగా ఈ భూమి కోసమే వచ్చుంటాడు అని చెప్పి గోరింటాకు సుజాత అనగానే, నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావా అని చెప్పి అపూర్వ భూమిని అడుగుతూ ఉంటుంది. దాంతో భూమి అన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ఇది కూడా వాడిని ప్రేమిస్తుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అప్పుడు గోరింటాకు సుజాత కానీ అది ఒప్పుకోలేదు కదమ్మాయి అని చెప్పి అంటూ ఉంటుంది. అది ఒప్పుకోలేదు కానీ నీకు చెప్పాల్సిన అవసరం లేదని వెళ్ళిపోయింది. ఒకవేళ వాడిని ప్రేమించకపోతే గట్టిగా అరిచి వాడిని ప్రేమించట్లేదని చెప్పేది. వాడు ఫోన్ చేసి నిన్ను తీసుకువెళ్తానని అన్నప్పుడు కూడా అది నేను రానని తెగేసి చెప్పేది. కానీ అది అలా చెప్పలేదంటే వాడికి కూడా ఇది వాడిని ప్రేమిస్తుందని తెలుసు, అందుకే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అంటే ఒకవేళ రేపు ఆ గగన్ గాడు వచ్చి ఈ భూమిని తీసుకెళ్తే అది వాడితో వెళ్ళిపోతుందా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఖచ్చితంగా వెళ్ళిపోతుంది పిన్ని, అదే గనుక జరిగితే ఇక బావ దీన్ని జీవితంలో క్షమించడు, దీని పీడ విరగడైపోతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర లాన్లో గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి గగన్ని ప్రేమిస్తున్న విషయం చెప్పాలని అనుకుంటుంది. అప్పుడు శరత్చంద్ర ఎంతో ఆవేశంగా అసలు ఆ గగన్ గడిది పొగరనుకోవాలో ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలో ఏం అర్థం కావడం లేదు. వాడు నీకు బొట్టు పెట్టి నా ఇంటి నుండి తీసుకువెళ్తానని నాతోనే ఛాలెంజ్ చేస్తాడా? రేపు రాని వాణ్ణి వాడి ఓవర్ కాన్ఫిడెన్స్ని ఇక్కడే పాతి పెడతాను అని చెప్పి శరత్చంద్ర ఎంతో ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. 4 రోజులు వాడి ఇంట్లో ఆశ్రయం ఇచ్చినంత మాత్రాన ఎవరైనా పిలవగానే వాడి వెనకాల తోక ఒప్పుకుంటూ వెళ్ళిపోతారు అనుకుంటున్నాడా ఏంటి అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటే, అంకుల్ ప్లీజ్ రేపటి విషయం గురించి ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, నువ్వు నా ఆరోగ్యం గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు కాబట్టే కదమ్మా నిన్ను నేను దేవుడిచ్చిన కూతురని అన్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు.
నేను నిన్ను సొంత కూతురులాగా చూసుకుంటున్నాను. అటువంటిది నాన్నెవరో తెలియని వాడు నా బంగారు తల్లిని ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోతే రేపు మీ నిజమైన నాన్నొచ్చి ఎందుకు మా అమ్మాయిని వాడితో పంపించారని నన్ను ప్రశ్నిస్తే అప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి తల్లి? అందుకే రేపు వాణ్ణి చంపేయాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి శరత్చంద్ర భూమితో అంటూ ఉంటాడు. భూమి ఎంతగానో కంగారు పడుతూ ఉంటుంది. అవును, నువ్వు నాతో ఏదో మాట్లాడాలన్నావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఏం లేదంకుల్, మీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పాలనుకున్నాను, ఆల్రెడీ ఆ విషయం చెప్పేశాను కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఒకసారి నా చెల్లిని కృష్ణప్రసాద్ని రమ్మని చెప్పమ్మా, మాట్లాడాలని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర భూమికి చెప్పడం గోరింటాకు సుజాత వినేస్తుంది. వెంటనే పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరో పక్క వంశీ ఆఫీస్ నుండి వచ్చేసరికి ఇందు వంటగదిలో వంట చేయడం మొదలు పెడుతుంది. ఇక తనకు వంట రాకపోవడంతో వంశీ వచ్చే వరకు ఏదో ఒకటి మేనేజ్ చేస్తూ ఉంటుంది. ఏంటే నువ్వు వంట చేస్తున్నావా అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. అప్పుడు ఇప్పటి వరకు మేనేజ్ చేస్తున్నానండి, అన్నం ఎలా ఉడికించాలో నాకు తెలీదు, అందుకే కుక్కర్కి విజిల్ పెట్టలేదు అని చెప్పి ఇందు అంటుంది. కనీసం అందులో బియ్యమైనా వేసావా అని చెప్పి వంశీ అడుగుతాడు. లేదు, ఊరికే నీళ్లు పోసి ఉడికిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, వంట చేయడం ఇలా కూడా మేనేజ్ చేస్తారని నాకు అస్సలు తెలియదని చెప్పి సూపర్గా మేనేజ్ చేస్తున్నావు అని వంశీ అంటూ ఉంటే thanks అండి అని చెప్పి ఇందు పొంగిపోతూ ఉంటుంది. అసలు నేను నిన్ను తిడుతున్నానో పొగుడుతున్నానో నాకే అర్థం కావడం లేదు, అయినా నీ చేత వంట చేయించి మా వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి వంశీ అంటూ ఉంటే, అత్తయ్య మావయ్య అక్కడ బయట కూర్చొని ఉన్నారు అని చెప్పి ఇందు అంటుంది. ఇప్పుడే వెళ్ళి వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి వంశీ అంటూ ఉంటే అప్పుడు ఇందు, వద్దండి, కొత్త కోడలు అడుగు పెట్టగానే అత్త మామ హరి అన్నారనే అపవాదం నాకు రాకూడదని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నావులే అని చెప్పి వంశీ వచ్చి పల్లీలు తింటున్న సౌందర్యని వెంకటేష్ని వీడియోలు తీస్తూ ఉంటాడు. ఒరేయ్, పేరుకి మేము వెంకటేష్ సౌందర్యనే కానీ మా వీడియోలు నువ్వెందుకు తీస్తున్నావు, మేమేమైనా నిజమైన హీరో హీరోయిన్లు అనుకుంటున్నావా అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటే, ఈ వీడియోలు అపూర్వకి పంపించడానికి ఆవిడ కట్టవిచ్చే ముందు ఇందు ఇక్కడ సంతోషంగా ఉందా లేదా అని వీడియో పంపించమంది, అందుకే వంట చేస్తున్న ఇందు వీడియోని మీ వీడియోలను తీసానని చెప్పి వంశీ అంటూ ఉంటే, ఒరే అలా చేస్తే మనం ఇందుని కష్టపెడుతున్నామని వాళ్ళు అనుకుంటారు కదా, ఎందుకు ఈ వీడియోలు ఆవిడకు పంపిస్తున్నావు, ఇప్పుడు వెళ్ళి నేను వంట చేస్తాను, నేను వంట చేసే వీడియోని నువ్వు ఆవిడకు పంపించని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. మనం అలా పంపించినా కూడా ఒకవేళ రేపు ఇందు మనం సరిగ్గా చూసుకోవడం లేదని ఆ అపూర్వకు చెప్పేస్తే అప్పుడు అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. అందుకే ఇందుని సరదాగా షాపింగ్లకు సినిమాలకు తిప్పితే అప్పుడు ఇందు నన్ను బాగా చూసుకుంటున్నారని వాళ్ళకి చెప్తుంది కదా అని వంశీ అంటూ ఉంటాడు. అవునరా, నువ్వు చెప్పింది నిజమే, వెంటనే కోడల్ని తీసుకుని సినిమాకి వెళ్ళు అని చెప్పి ఇక వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా వంశీకి చెప్పడంతో ఇక వంశీ సంతోషంగా ఇందుని తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. మరో పక్క భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, మామయ్య నాన్న మీతో దేని గురించో మాట్లాడాలట, రమ్మంటున్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ని మీరని తీసుకుని లాన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అపూర్వ దగ్గరకు వచ్చి, అమ్మాయి మీ ఆయన కృష్ణప్రసాద్తో మీరాతో ఏదో మాట్లాడాలని చాలా సీరియస్గా చెప్పాడు, ఇదేదో నీకు పనికొచ్చే విషయమే అయ్యుంటుంది, పద అమ్మాయి అదేంటో తెలుసుకుందాం. మీ ఆయన కోపం వల్ల పెద్ద అగ్గిమంటే రాజుకునేలాగా ఉంది, ఆ మంటను ఇంకా ఆకాశం అంత పెద్దదిగా చేసి నువ్వు రాక్షసానందం పొందుదుగాని పద అని చెప్పి అపూర్వం తీసుకుని లాన్లోకి వస్తుంది. ఇక మీరా కృష్ణప్రసాద్ ఇద్దరు అక్కడికి వచ్చిన తర్వాత, ఏంటన్నయ్య మమ్మల్ని ఎందుకు రమ్మన్నావు అని చెప్పి మీరా అంటూ ఉంటే, మీ ఆయన మనం ఎంత వద్దని చెప్పినా కూడా ఆ శారదాతో వద్దన్న రిలేషన్ని మెయింటైన్ చేస్తూనే ఉన్నాడు, ఆ ఇంటికి మనకు తెలియకుండా దొంగతనంగా రాకపోకలు కొనసాగిస్తూనే ఉన్నాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. రేపు ఆ గగన్ గాడు ఈ ఇంటికి వచ్చి భూమిని తీసుకువెళ్తానని నాతోనే ఛాలెంజ్ చేశాడు, అందుకని వాడు గనక ఈ ఇంట్లో అడుగు పెడితే వాడిని చంపేద్దామని నేను డిసైడ్ అయిపోయాను. ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి వాడు నన్ను ఎదిరించి మాట్లాడాడు. అప్పుడు నేను రివాల్వర్ తీసుకుని వాడిని షూట్ చేయడానికి వెళ్తే మధ్యలో మీ ఆయన నాకు అడ్డం పడి గన్లో ఉన్న బుల్లెట్స్ అన్నీ కూడా తీసేసి వాడిని కాపాడాడు. ఆ రోజు వాడిని చంపేసి ఉండుంటే ఈరోజు వాడిలా నాతో ఛాలెంజ్ చేసేవాడే కాదు అని చెప్పి శరత్చంద్ర, చూడు కృష్ణప్రసాద్, రేపు నీ అనఫిషియల్ కొడుకు ఇంటికి వస్తున్నాడని తెలుసు కదా, రేపు పొరపాటున వాడి ఇంట్లో అడుగు పెడితే నిన్ను, మీరాని, నీ పిల్లల్ని అందరినీ కూడా నిర్దాక్షిణంగా ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు మీరా, అదేంటన్నయ్యా, గగన్ అంటే ఆయన కొడుకు కాబట్టి ఆయనకు సంబంధం ఉంటుంది, కానీ ఆ గగన్కి నాకు నా పిల్లలకి ఎటువంటి సంబంధం లేదు. అటువంటిది ఎటువంటి సంబంధం లేని ఆ గగన్ గురించి, భూమి గురించి మమ్మల్ని రోడ్డున పడేస్తే ఎలా అన్నయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర, మీ అందరికీ తెలుసు భూమిని నేను కన్న కూతురులాగా చూసుకుంటున్నానని. ఇంట్లో చెల్లెల కన్నా కూతురికే ఎక్కువ విలువ ఉంటుంది. ఆ గగన్ గడు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే కృష్ణప్రసాద్. ఒకవేళ వస్తే మాత్రం నేను అనుకున్నది చేస్తాను అని చెప్పి శరత్చంద్ర ఇదే నేను చెప్పాలనుకుందంటూ మీరా కృష్ణప్రసాద్కి చెబుతాడు. ఇక వాళ్ళిద్దరూ గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా ఆ గగన్ గడి గురించి మీరాని పిల్లల్ని బయట గెంటేయడం ఏంటి బావా, ఒక్కసారి ఆలోచించని చెప్పి అంటూ ఉంటే, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను అపూర్వ, ఈ విషయంలో నువ్వు చెప్పినా నేను విననని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అపూర్వ ఆనందంతో అక్కడి నుండి వెళ్ళిపోతూ శరత్చంద్ర వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. అమ్మాయి, మీ బావ అనుకున్నది చేస్తే ఈ ఇంట్లో సగం జనాభా తగ్గిపోతుంది, అప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. మరో పక్క భూమి కృష్ణప్రసాద్తో, మామయ్య నేను ఆయన్ని ప్రేమిస్తున్నానని చెప్పలేకపోవడం వల్లే ఇంత దూరం వచ్చింది, నా వల్ల మిమ్మల్ని కూడా నాన్న బయట గెంటేస్తానని అంటున్నారు అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది. ఏదో ఒక విధంగా ఆయనను ఇక్కడికి రాకుండా చెయ్యండి మామయ్య అని భూమి అంటూ ఉంటే, అందుకు ఒకటే మార్గం, నువ్వు వాణ్ణి ప్రేమించట్లేదని చెప్పేసేయమ్మా అంటూ కృష్ణప్రసాద్ భూమికి చెప్పడంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.